హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగున్నారా? నేను Jyothi, welcome back to my channel. Corona తర్వాత మనందరిలో కూడా హెల్త్ కాన్షియస్ అనేది చాలా పెరిగిపోయింది. డైట్ చేసేవాళ్ళు, స్లిమ్గా ఉన్నారనుకునే వాళ్ళందరూ కూడా పచ్చి ఆకుకూరలు, పచ్చి కూరగాయల జ్యూస్లు తాగటం స్టార్ట్ చేశారు. ఎప్పుడైతే మనం కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ బాయిల్ చేసి తీసుకుంటామో అందులో ఉండే పోషకాల విలువ తగ్గిపోతుందని చెప్పి పచ్చిగానే తీసుకోవటం వల్ల వాటిలోని పోషకాలన్నీ కూడా మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇలా పచ్చి ఆకుకూరలు, పచ్చి కూరగాయల జ్యూస్లు తీసుకోమని చెప్తుంటారు. ఆయుర్వేదం ప్రకారం పచ్చి ఆకుకూరలు తీసుకోవటం ఆరోగ్యానికి అంత మంచిది కాదండి. వర్షాకాలంలో ఆకుకూరల పైన క్రిములు అనేవి ఎక్కువగా స్థిరపడుతుంటాయి. వాటికి చల్లగా ఉన్న వాతావరణం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. ఆకుకూరల్ని అలాగే డైరెక్ట్గా ఆహారంలో చేర్చుకోవడం వల్ల డయేరియా లాంటి ఆరోగ్య సమస్యలు అనేవి తలెత్తుతుంటాయి. అలాగే మనం పచ్చిగా ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ తీసుకున్నప్పుడు సరిగా జీర్ణం అవ్వవు. అవి జీర్ణం అవ్వడానికి చాలా టైం తీసుకుంటాయి. వండిన ఆహారం తీసుకుంటే త్వరగా జీర్ణమవుతుంది. ఏదైతే పోషకాలు మనం తగ్గిపోతాయి అని చెప్పి పచ్చిగా ఆకుకూరలు, కూరగాయల జ్యూస్లు తాగుతామో వాటితో పాటు మనం బ్యాడ్ బ్యాక్టీరియా అలాగే వైరస్లు అనేవి డైరెక్ట్గా బాడీలోకి పంపించేస్తాం. అయితే మనం పచ్చిగా తీసుకుంటున్నామో అవి సజీవంగానే మన బాడీలోకి వెళ్ళి మనల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ కుక్ చేసి తినడం వల్ల ఈ బ్యాడ్ బ్యాక్టీరియా నుంచి మనం కొంతవరకు తప్పించుకోవచ్చు. తాతల కాలం నుంచి కూడా మనం ఆకుకూరలు, కూరగాయల్ని ఉడికించుకునే తింటున్నామండి, కుక్ చేసుకునే తింటున్నాము. ఓన్లీ పండ్లని మాత్రమే పచ్చిగా తీసుకుంటున్నాం. మరి పండ్ల నుంచి బ్యాడ్ బ్యాక్టీరియాలు, వైరస్లు రావా అంటే ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే మనం డైరెక్ట్గా అలాగే తీసుకుంటాం కాబట్టి వాటిపైన ఉన్న బ్యాక్టీరియా, వైరస్లు కూడా బాడీలోకి వెళ్ళే అవకాశం ఎక్కువగానే ఉంటుంది. పండ్ల కంటే ఆప్షన్ లేక మనం అలాగే పచ్చిగానే తీసుకుంటాం. కూరగాయలు అనేవి ఉడకపెట్టుకొని తినే ఆప్షన్ ఉన్నా కూడా పచ్చి ఆకుకూరలు, పచ్చి కూరగాయలు తీసుకోవటం వల్ల ఈ బ్యాక్టీరియాలు అనేవి మనం డైరెక్ట్గా బాడీలోకి పంపించేస్తున్నాము. కేరళలో ఇప్పుడు అందరినీ వణికిస్తున్న విషయం నిఫా వైరస్. నిఫా వైరస్ వల్ల రీసెంట్గానే 14 సంవత్సరాల పిల్లాడు చనిపోయాడని కూడా మనం న్యూస్లో చూసాం కదా. గబ్బిలాల నుంచి మనుషులకి వ్యాపిస్తుంది. ఎప్పుడైతే గబ్బిలాలు చెట్లపైన ఉన్న పండ్లలో వాటి యూరిన్ కానీ లాలాజలం కానీ విసర్జించినప్పుడు వాటి ద్వారా ఈ నిఫా వైరస్ అనేది వ్యాప్తి చెందుతుంది. మనకే కాకుండా మన పిల్లలకి, మన చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఇబ్బందికరంగా మారకూడదు కాబట్టి తీసుకునే ఆహారాన్ని వర్షాకాలం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి.
మార్కెట్ నుంచి ఫ్రూట్స్ తీసుకొని వచ్చాక వాటర్లో కొద్దిగా బేకింగ్ సోడా, ఉప్పు వేసి క్లీన్ చేసుకోవచ్చు. కొద్ది వరకు మనకి క్రిములు అనేవి తొలగిపోతాయి.
బాడీ డీటాక్సిఫికేషన్ కోసం కాయగూరల జ్యూసే కాదండి, మనకి కషాయాలు కూడా ఉన్నాయి ఆల్టర్నేట్గా, ఇవి కూడా ట్రై చేయండి. అది వేడిగా తినటం, గోరువెచ్చని నీరు తాగటం ఇలాంటివి చేస్తుండాలి. చాలా వరకు అడవులు నరికేస్తుండటం వల్ల అడవిలోని జంతుజాలాలు, పక్షులు, గబ్బిలాలు ఇలాంటివన్నీ కూడా మనుషులున్న ప్రాంతాలకు వచ్చేస్తున్నాయండి. సో మనం కూడా ఒక విధంగా వీటికి కారణమని చెప్పాలి.
ఎప్పుడైతే మనం వాటికి ఫీడ్ చేయడం స్టార్ట్ చేస్తామో అవి అడవి వైపు వెళ్ళటం మానేసి మనుషుల దగ్గర ఈజీగా food దొరుకుతుందని చెప్పి మనుషుల్లోనే తిరుగుతుంటాయండి. వన్యప్రాణులకి మనం ఏం ఫీడ్ చేయాల్సిన అవసరం లేదండి. చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతుంటారు ఈ కోతుల వల్ల. ఎప్పుడైతే మనం ఫీడ్ చేస్తామో అవి బాగా అలవాటు పడిపోతాయి.
ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తూ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మంచి ఆహారం తినండి, ఆరోగ్యంగా ఉండండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.